పురాణాలలో చెప్పబడిన కథ ప్రకారం దేవతలు ఒక మహాశక్తివంతుడిని సృష్టించాల్సిన అవసరం ఏర్పడింది. భూమిమీద రాక్షసుల అధికారం పెరగడంతో ధర్మం క్షీణించసాగింది. ఈ సమయంలో శివుని తేజస్సు ద్వారా ఓ అద్భుత అవతారం ఈ భూమిపై పుట్టాల్సి వచ్చింది. ఆంజనాదేవి అనే వనరాజు తన భర్త కేసరి వద్ద తనకు శివుడి వంటి శక్తివంతుడైన కొడుకు కలగాలని తపస్సు చేసింది. ఆ తపస్సు ఫలించి ఆంజనాదేవి గర్భంలో శివుని తేజస్సు నుంచి జన్మించినవాడు హనుమంతుడు. వాయుదేవుడు ఆ తేజస్సును రక్షించి ఆంజనాదేవి గర్భానికి చేరవేశాడు. హనుమంతుడు పుట్టినప్పుడు వాయుదేవుడు తన కుమారుడిగా అతడిని ప్రకటించాడు. ఆ చిన్నారి పుట్టిన క్షణం నుంచే అతని శక్తి, ప్రతిభ స్పష్టంగా కనిపించింది. హనుమంతుడు చిన్నతనంలోనే తన అసాధారణ శక్తిని ప్రదర్శించాడు. ఒకరోజు ఆకలితో బాధపడుతూ ఆకాశంలో ఎర్రగా మెరిసే సూర్యుడిని పండుగా భావించి పట్టుకోవడానికి ప్రయత్నించాడు. అప్పుడే ఇంద్రుడు అతని దౌరహృదయంతో వజ్రాయుధంతో హనుమంతుడిని కొట్టాడు. ఈ ఘటనలో హనుమంతుడి దవడకు దెబ్బతగిలి అతడికి హనుమంతుడు అనే పేరు ఏర్పడింది. వాయుదేవుడు ఈ ఘటనపై తీవ్రంగా కోపగించుకుని ప్రపంచంలోని గాలిని ఆపివేశాడు. అందరూ వాయుదేవుని శాంతింపజేయడానికి హనుమంతుడికి అనేక వరాలు ఇచ్చారు. ఆయన చిరంజీవిగా జీవించే వరం పొందాడు. వాలి రాజ్యంలో హనుమంతుడు తన బాల్యాన్ని గడిపాడు. వాలి రాజ్యానికి సహాయం చేయడంలో హనుమంతుడు కీలక పాత్ర పోషించాడు. అయితే హనుమంతుడు ఎప్పుడూ తన శక్తిని దాచిపెట్టి వివేకంగా వ్యవహరించేవాడు. హనుమంతుడి జీవితానికి అసలు మలుపు రాముడిని కలిసినప్పుడు వచ్చింది. రాముడు వనవాసంలో ఉన్న సమయంలో సీతమ్మ కోసం వెతుకుతూ ఆయన హనుమంతుడిని కలుసుకున్నాడు. హనుమంతుడు రాముడిని చూసిన వెంటనే తన శక్తిని, జీవితాన్ని ఆయన సేవకే అంకితం చేశాడు. రాముడు నా ప్రభువు, నా ఆత్మ, ఆయన సేవ చేయడమే నా ధర్మం అని భావించాడు. హనుమంతుడి భక్తి, ధైర్యానికి పరాకాష్ఠ లంక ప్రయాణంలో కనిపిస్తుంది. రావణుడు సీతమ్మను లంకకు తీసుకెళ్లినప్పుడు హనుమంతుడు సీతమ్మను కనుగొనడానికి సముద్రాన్ని దాటాడు. అశోకవనంలో సీతమ్మను చూచి రామచంద్రుడి సందేశాన్ని అందించాడు. అతని ధైర్యాన్ని పరీక్షించేందుకు రావణుడు సైన్యాన్ని పంపినప్పుడు హనుమంతుడు వారిని అంతమొందించాడు. చివరగా రావణుని సింహాసనం ఎదుట తన గొప్ప శక్తిని ప్రదర్శించి లంక నగరాన్ని తగలబెట్టాడు. లంక యుద్ధానికి ముందుగా సముద్రాన్ని దాటేందుకు రామసేతును నిర్మించాల్సి వచ్చింది. ఈ నిర్మాణంలో హనుమంతుడు ప్రధాన పాత్ర పోషించాడు. అతని శక్తి, నిబద్ధత, భక్తి కారణంగా ఈ గొప్ప కార్యం సాధ్యమైంది. రాముడు హనుమంతుడి సేవను ప్రశంసిస్తూ, నీ భక్తి మాకు స్ఫూర్తిగా ఉంది అని అన్నాడు. లంక యుద్ధంలో హనుమంతుడు తన మహాశక్తిని అద్భుతంగా ప్రదర్శించాడు. లక్ష్మణుడు మోహితుడైనప్పుడు సంజీవని పర్వతాన్ని తెచ్చి అతనిని రక్షించాడు.
ఆ సమయంలో హనుమంతుడి ధైర్యం, భక్తి చూసి దేవతలు కూడా ఆశ్చర్యపోయారు. ఇతడు కేవలం శక్తిమంతుడే కాదు, భక్తిలో కూడా అసమానుడు అని ప్రశంసించారు. యుద్ధం విజయవంతంగా ముగిసిన తర్వాత రాముడు హనుమంతుడిని అభినందించి చిరంజీవిగా ఉండే వరం ఇచ్చాడు. నీ పేరు ఎప్పటికీ భక్తులకు ఆదర్శంగా నిలుస్తుంది. భక్తి, ధైర్యానికి నీవే ప్రమాణం అని రాముడు అన్నాడు. హనుమంతుడు తన జీవితాన్ని ధర్మానికి, భక్తికి అంకితం చేశాడు. శక్తిని ఎలా ఉపయోగించాలో, ధైర్యంతో ధర్మాన్ని ఎలా నిలబెట్టాలో హనుమంతుడి జీవితం మనకు పాఠాలు నేర్పుతుంది. ఈ కథలో హనుమంతుడి పుట్టుక నుండి రామచంద్రుడి పట్ల అతని భక్తి, ధైర్యం మరియు త్యాగం చూపించబడి ఉంది. హనుమంతుడు భక్తికి, ధర్మానికి ప్రతీక. ఆయన జీవితం స్ఫూర్తిగా నిలుస్తుంది. హనుమంతుడు రాముడి సేవలో తన జీవితాన్ని అంకితం చేసి భక్తి, ధైర్యం, శక్తి ఈ మూడు గుణాలకి పరాకాష్ఠగా నిలిచాడు. యుద్ధంలో తన శక్తితో లక్ష్మణుడిని రక్షించిన తర్వాత రాముడు హనుమంతుడి ధైర్యం, నిబద్ధతను మెచ్చుకున్నారు. హనుమంతుడు లంక యుద్ధంలో చూపించిన కృషి మరియు ధైర్యం ప్రపంచానికి ధర్మం అంటే ఏమిటో స్పష్టంగా తెలియజేసింది. హనుమంతుడు రాముడి పట్ల తన భక్తితో మరియు నిజాయితీతో మహాశక్తిని వినయంతో ఎలా ఉపయోగించాలో ప్రపంచానికి చూపించాడు. అయోధ్యకు తిరిగి వచ్చిన తర్వాత రాముడు పట్టాభిషేకం చేసుకున్నాడు. ఆ ఆనందోత్సవంలో హనుమంతుడు రాముడి సేవకుడిగా ఆనందంతో మునిగిపోయాడు. రాముడు హనుమంతుడిని చూసి అనేకసార్లు ప్రశంసిస్తూ, నీవు మాకు సదా ఆదర్శం, నీ భక్తి అనన్యమైనది అని అన్నారు. హనుమంతుడి వినయాన్ని, రాముడి పట్ల అతని భక్తిని చూస్తూ సీతాదేవి కూడా ఆశీర్వదించారు. హనుమంతుడికి సీతమ్మ అందించిన భక్తి ప్రసాదం ఆయన జీవితంలో ఒక పవిత్ర గుర్తుగా మారింది. రామచంద్రుడి దర్శనానికి ఇష్టపడిన హనుమంతుడు రాముని చిరకాలం చూడాలని కోరుకున్నాడు. ఆ సమయంలో రాముడు హనుమంతుడికి చిరంజీవిగా ఉండే వరం ఇచ్చాడు. నీ పేరు భక్తులకు ధైర్యం, భక్తి మరియు ధర్మానికి ఒక ఆదర్శంగా నిలుస్తుంది అని రాముడు అన్నారు. హనుమంతుడు ఆ వరంతో మరింత ఉత్సాహంతో భక్తులను రక్షిస్తూ ధర్మాన్ని నిలబెట్టే పనిలో నిమగ్నమయ్యాడు. ఆయన జీవితం సనాతన ధర్మానికి, నిజమైన భక్తికి ఒక ఉదాహరణగా మారింది. ఈ కథతో మనకు తెలియవచ్చింది ఏమిటంటే, జీవితంలో శక్తిని ధర్మానికి ఉపయోగించడమే నిజమైన విజయానికి మార్గం. హనుమంతుడు భక్తి, ధైర్యం మరియు ధర్మానికి ప్రతీక. ఆయన జీవితం మనకు అన్ని కాలాల్లో స్ఫూర్తిగా ఉంటుంది. జై శ్రీరామ్, జై Hanuman. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూసినందుకు ధన్యవాదాలు. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.